అంటే ఇంకొక భయంకరమైనటువంటి సవాలు విసురుతున్నారు. అంటే డబ్బు, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న డబ్బుకి మీకున్నటువంటి డబ్బుకి మీకున్న డబ్బుకి బలం ఉందంటున్నారు. ఏంటి, ఏ రూపాయి రూపాయి మీ డబ్బుకి బలమేంది, ఆయనకున్న డబ్బుకి బలం లేకపోవటం ఏంటి?
గుడ్ పాయింట్ అది కూడా. ఒకటి, నేను డబ్బు ఎలా సంపాదించానంటే ఇంటర్మీడియట్ నుంచి కష్టపడి 27 సంవత్సరాలు కష్టపడితే 27వ ర్యాంకు, తర్వాత 5.5 ఎంసెట్ 27, 5.5 సంవత్సరాలు మెడిసిన్ MBBS కష్టపడి చదివి, తర్వాత USMLE exams రాసి 3 సంవత్సరాలు అక్కడ రెసిడెన్సీ చేసి, అంటే ఇదంతా 10 సంవత్సరాల ప్రక్రియ చేసి ఈ నాలెడ్జ్ని వాడి ప్రపంచం మొత్తానికి, అంటే ముఖ్యంగా అమెరికా ప్రాంతంలో చదువు చెప్పి ఇంటర్నెట్ ద్వారా 10 రూపాయలు సంపాదించి, అంటే ఇది కొన్ని వేల లక్షల మంది ఒక్కొక్కళ్ళు ఇచ్చిన $100 $50 ఇచ్చింది.
ఎంసెట్లో 27వ ర్యాంకు. ఓకే, వేల లక్షల మంది మీ దగ్గర ఫీజులు కట్టి.
ఫీజు కట్టి చేంజ్ చేసి తక్కువ, అది కూడా చాలా తక్కువ ఫీజుతోటి.
ఓకే, తక్కువ. ఓకే,
నేను కావాలనుకుంటే ఇప్పుడు నేను అమ్మే మెటీరియల్ ఇంకా 2-3 టైమ్స్ చేసినా కూడా వాళ్ళకి ఆప్షన్ లేదు ఈ రోజున, కొనాలి.
మీదే కొనాలి.
అయినా కూడా నేను ఎప్పుడు వాళ్ళు ఆ సిచ్యువేషన్ని నేను అడ్వాంటేజ్గా తీసుకోవాలి.
ఓకే,
వాళ్ళు ఇచ్చేది కూడా హ్యాపీగా ఇవ్వాలి, ఇది వాళ్ళకి బర్డెన్ అవ్వకూడదు అనే యాంగిల్లో కొన్ని లక్షల మంది నుంచి తీసుకొని అందులో 43% ట్యాక్స్ కట్టి తీసుకొచ్చిన డబ్బు ఇది.
43%. ఈ 43కి ఇంకో 43కి లింక్ ఉందిలేండి, అది మళ్ళీ మాట్లాడదాం.
43% చెప్తున్నా, 43% ఇది జ్ఞానానికి పంచినటువంటి వచ్చిన డబ్బు, దానికి ఉండే పవరు.
ఓకే, ఓకే,
నేను ఈరోజు చేశాను కదా, చూపించా కదా, ధైర్యంగా చూపించా. ధైర్యంగా ఎందుకు చూపించాను?
5700, 5785.
అదే ఎంతో దగ్గర దగ్గర 5700 చిల్లర చూపించా.
ఓకే,
చూపించానంటే ఎందుకు చూపించాను? ఇదంతా ప్రపంచంలో ఎక్కడైనా నన్ను ఏ శక్తి కూడా ఏమీ చేయలేదు.
ఓకే.
మీరు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు, నాకు 4 కార్లు ఏ ఉన్నాయని చూపించా. ఆయన దగ్గర ఒక కారు లేదంట, 700 కోట్లు ఆయన దగ్గర ఉంది, మీరు అవి చూపించలేరు. రెండోది, నేను నిద్రపోగలను ప్రశాంతంగా. మీరు మీ డబ్బు ఎక్కడుందో మీకు తెలియదు, మీరు ఏ రోజు నిద్రపోలేరు ఆ డబ్బుతోటి, మీది అని మీరు చెప్పుకోలేరు. మీకు రేపు ఏదన్నా అయితే ఆ డబ్బు ఎవడెత్తుకెళ్తాడో, ఏ బినామీ వాడు తీసుకెళ్తాడో మీకు తెలియదు. మీకు అసలు ఎప్పుడు పీస్ ఉండదు. ఆ డబ్బుకి ఈ డబ్బుకి చాలా తేడా ఉంది.
ఓ, అంటే మీరేమైనా కష్టపడి సంపాదించాము అని చెప్తున్నారు.
అంతే కదా.
ఓకే, అంటే
కష్టానికంటే అంతకుముందు 20 ఏళ్ళ శ్రమ ఉంటే ఈ రోజుకు ఇట్లా వచ్చాను.
మీరు అంటే ఒక ఆ రోజే
మీరేం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరేమన్నా ఒక చదువు చదివారా? ఒక జ్ఞానాన్ని పంచారా? పోనీ ఒక అద్భుతంగా కష్టపడి ఒక ఇండస్ట్రీని బిల్డ్ చేశారా?
అంటే డబ్బులు సంపాదించారు.
డబ్బులు ఎట్లా సంపాదిస్తారు?